నమస్కారం. నా పేరు మంత్రి కుమారస్వామి. మా నాన్న పేరు మంత్రి రామాంజనేయులు. నేను రాజీవ్ కాలనీ అనంతపురం నందు నివాసం నివాసం ఉంటున్నాను. నా బంధుమిత్రులు, నా స్నేహితులు, మా అన్నగారు అందరూ సపోర్ట్ ప్రోత్సాహంతో నేను ఇరవై తారీఖు ఇరవై తారీఖున నామినేషన్ వేస్తున్నాను. నా బంధుమిత్రులు అనిండే మా అన్న బంధుమిత్రులు, అన్నగారు వీళ్ళందరూ అనిండే మాట ఏమంటే, ఏ అనంతపురంలో ఎంతమంది వచ్చినా ఏం వచ్చినా ఏమీ చేయలేదు, వాళ్ళని ఏం అడగలేము, నువ్వైతే అందుబాటులో ఉంటావు, అందుకు నువ్వు నామినేషన్ వేయి, మేము చూసుకుంటాము అని చెప్పేసి ప్రోత్సాహం ఇచ్చినారు. అందుకు నేను రేపు ఇరవయో తారీఖున నామినేషన్ వేస్తున్నాను. మా ఆల్ ఇండియా పిహెచ్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మన్నెపాకుల మాధవ అన్నగారు ప్రోత్సాహంతో నేను ముందడుగు వేస్తున్నాను. మాకు అనంతపురంలో బంధువులు, ఓటు బ్యాంకు అంతా చాలా ఉంది. రాజీవ్ కాలనీ నందు నివాసం ఉంటున్నాను. అక్కడ కూడా చాలా ఓటు బ్యాంక్ ఉంది. నేను అఖండ మెజారిటీతో గెలుపొంది నేను ప్రజలకు అండదండగా ఉంటానని నేను మాట ఇస్తున్నాను. మా అన్నగారు మాట్లాడుతున్నారు.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు ఎందుకు రా ఎందుకు వచ్చామంటే, మా తమ్ముడు, మా సోదరుడు మంత్రి కుమారస్వామిని ఈరోజు అనంతపురం టౌన్కి స్వతంత్ర అభ్యర్థిగా నిలబెడుతున్నాను. నిలబెట్టి భారీ మెజారిటీతో గెలిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉంటాడు. అందరూ ఫ్రెండ్స్ కూడా, ఫ్రెండ్స్ బంధువులు అందరూ కూడా మీరు నామినేషన్ వేయండి, మేము ఓట్లేసి గెలిపించుకుంటాము, ఎందుకంటే మాకు అందుబాటులో ఉంటావు, మేము చెప్పినట్టు వింటావని చెప్పి ఫ్రెండ్స్ కూడా అందరూ చెప్పారు అని నాకు కూడా చెప్పారు. అందుకు కాబట్టి మా తమ్ముడు కుమారస్వామిని ఖచ్చితంగా ఇక్కడ అనంతపురం టౌన్కి అయితే నిలబెడతాము. నిలబెట్టి స్వతంత్ర అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపిస్తాం. మేమంతా కూడా తోడుగా ఉంటాం. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా మేముంటాం అండగా. మేము అడ్డు ఉండి, మేము అండగా ఉండి ఖచ్చితంగా మా తమ్ముని కుమారస్వామిని గెలిపిస్తామని సందర్భంగా మీడియా సమక్షంలో తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఈ అనంతపురం జిల్లా అభివృద్ధి చేయలేకపోతున్నారు. కాబట్టి మా తమ్ముడిని గెలిపించుకొని స్వతంత్ర అభ్యర్థిగా ఈ అనంతపురం టౌన్కి పూర్తిగా అభివృద్ధిని అనేది చూపిస్తాం. అభివృద్ధి చేసే విధంగా కూడా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నోసార్లు ఎంతో జనం గెలిచి మేము అభివృద్ధి చేస్తాం, ఎన్నో విధాలుగా ప్రజలకు అన్ని సామాజిక వర్గాలకు మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. కానీ ఇవన్నీ ఉత్తమ మాటలే. గెలిచిన తర్వాత మేము ఫోన్ చేసినా పలకరు. మేము ఇంటికాటికి పోయినా ఆఫీస్ కాటికి పోయినా కూడా ఎవరు కూడా స్పందించరు. మాకు టైం లేదని అంటారు. కానీ సరే బాబు, నీ సమస్య ఏమో మేము తీరుస్తాం, మీకు ఉంటామని కూడా ఎవరు కూడా చెప్పడం లేదు. గెలిచే వరకు మాత్రం ఎన్నో చెప్తారు, గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకోరు. ఇది చాలా బాధాకరం. అందుకు కాబట్టి ఈరోజు రాజీవ్ కాలనీ పంచాయతీలో ఉన్నటువంటి కుమారస్వామిని స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తాం, మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్.